ఐదు సంవత్సరాలు నీకు కాపు లేదు అని చెప్పారు సార్.
కానీ మీకు ముందే వచ్చింది.
ముందే వచ్చింది. నేను చెట్లను అట్లా సాకిండ.
నార్ అవును
మేజర్ ప్రాబ్లం మన ఏపీ తెలంగాణలో నేను చూస్తున్న ఏరియాల్లో కోతులతో బాగా ఇబ్బంది పడుతున్నారు.
అవును
ఇది కో కొయ్యొత్తి కూడా కొరకలేదనమాట, అంత షెల్ అంత గట్టిగా ఉంటుంది.
అచ్చా అవును అవును.
మినిమం చెట్టుకి ఒక మూడో సంవత్సరం నుంచి నాలుగో సంవత్సరంలో ఒక ఇరవై కేజీలా తీసుకునే అవకాశం ఉంది అనమాట. నాటు బాదం ఎక్కడైతే హీల్డింగ్ వస్తుందో అన్ని చోట్ల కూడా ఈ Macadamia వస్తుంది.
ఇది నాకు కూడా ఆ మాదిరిగానే ఉంది. రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి పల్లికుప్పం గ్రామము, రామకుప్పం మండల కేంద్రము, చిత్తూరు జిల్లాలో ఉన్నాము. కుప్పం నియోజకవర్గము, చంద్రబాబు నాయుడు గారు, మన ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారి నియోజకవర్గంలో ఉన్నాము.
కుప్పం
ఈరోజు మనతో పాటు వచ్చేసి రైతు సిజి నాగరాజు గారు మనతో పాటు ఉన్నారు. ఈరోజు ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి మన వెనకాల కనిపిస్తుంది ఈ పంట వచ్చేసి సరికొత్త పంట, మన రెండు తెలుగు రాష్ట్రాల్లో అరుదైన పంటగా చెప్పుకోవచ్చు.
పల్లికుప్పం
మనం నిత్యం తింటూ ఉన్నటువంటి డ్రై ఫ్రూట్స్లలో అత్యధిక ఖరీదైనటువంటి డ్రై ఫ్రూట్గా చెప్పుకోవచ్చు Macadamia. Macadamia పంటలో ఉన్నాము. రైతు వినూత్నంగా Macadamia పంటని దాదాపు ఒకటిన్నర ఎకరంలో సాగు చేస్తూ రెండున్నర సంవత్సరాలకే కాపును తీసుకొని రానున్న రోజులలో Macadamia అనేది మన రెండు తెలుగు రాష్ట్రాలకు ఏ విధంగా సాగు చేసుకోవచ్చు, ప్రఖ్యాత దేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకున్నటువంటి ఈ డ్రై ఫ్రూట్ని మన తెలుగు రాష్ట్రాల్లో సైతం సాగు చేసుకొని రైతులు ఏ విధంగా లబ్ధి పొందొచ్చు, మార్కెట్లో ఈ యొక్క మెకడామియాకి ఎంత రేటు ఉంటుంది, దీన్ని సాగు చేసుకునే విధానం ఏంది, మొక్కలు ఎంత పెట్టి కొనుగోలు చేయడం జరిగింది, ఎకరాకి ఎన్ని మొక్కలు పెట్టుకోవచ్చు, ఎన్ని సంవత్సరాలకి కాపు వస్తుంది, రైతుకి లాభదాయకమైన పంట ఎన్ని సంవత్సరాలకు వస్తున్నట్టు పూర్తి సమాచారం దీన్ని సాగు చేస్తున్నటువంటి అనుభవజ్ఞులైన రైతు నాగరాజు గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే నాగరాజు గారు.
నమస్తే సార్. అగ్ర
సార్ చెప్పండి, ఎందుకంటే రైతులు ఎవరైనా కూర కూరగాయల పంటలు, పండ్ల తోటలు వేసినంటే మామిడి తోటను, సపోటా తోటను, నారింజ తోటను వేస్తారు. మీరేం సార్ అసలు కొత్తగా ఈ Macadamia అనేటువంటి పంటను సాగు చేసారు, అసలు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది మీకు?
సార్ మేము బెంగళూరులో ఉంటూ ఉన్నాము. ఆడ మా ఫ్రెండ్ ఒక ఆయన శివమొగ్గలో ఒక ఐదు వందల ఎకరాలు వేసిండాడు, Macadamia వేసిండాడు.
ఐదు వందల ఎకరాలు Macadamia.
ఆ సాగు, ఆ పంట, ఆ క్రాప్ చూసి మనము ఏదో కొంచెం వేసుకుందామని అక్కడి నుంచి చూసి నాకు బిఎన్ నాగిరెడ్డి, గుంటూరు నాగిరెడ్డి గారితో చెట్లు తెచ్చి మేము వేసి పంట తీస్తూ ఉన్నాం సార్.
అచ్చా, ఎన్ని సంవత్సరాల కింద వేసారు? ఇప్పుడు మనకు కనిపిస్తుంది ఈ Macadamia పంట ఎన్ని సంవత్సరాలు?
సార్ రెండున్నర సంవత్సరం అయింది సార్, నాటి రెండున్నర సంవత్సరం అయింది సార్.
ఇప్పుడు ఇది రెండున్నర సంవత్సరాలు అయింది. ఓకే, ఇప్పుడు మనకి ఇప్పుడు మీరు ఎంత ప్లేస్లో వేసుకున్నారు మొత్తం మీ Macadamia?
మేము ఒకటిన్నర ఎకరాలు నాలుగు వందల యాభై చెట్లు వేసుకున్నాం సార్.
ఒకటిన్నర ఎకరాల్లో నాలుగు వందల యాభై, అంటే ఎకరాకి దాదాపు అంటే ఎకరాకి మూడు వందల మొక్కలు అన్నట్టు.
నాలుగు వందల యాభై చెట్లు వేసుకున్నాం. పదహైదు పదహైదు మూడు వందల పదహైదు పదహైదు సార్ డిస్టెన్స్.
ఎంత దూరం పెట్టుకురు మొక్కలకు? మొక్క ఎటు చూసినా పదహైదు, మొక్కకు మొక్కకు సాలుకు సాలుకు మధ్యలో పదిహేను ఫీట్లు, పదహైదు ఫీట్ల దూరంలో పెట్టుకుంటే ఎకరాకి మూడు వందల మొక్కలు, ఎకరన్నర మొక్క వచ్చేసి నాలుగు వందల యాభై మొక్కలు పెట్టారు అన్నట్టు.
పదహైదు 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 ఫీటు నాలుగు వందల యాభై మొక్కలు పెట్టి.
ఓకే, అసలు Macadamia అంటే అసలు చాలామంది రైతులకు తెలియదు. నేను వచ్చేంత వరకు కూడా నాకు కూడా ఈ Macadamia అంటే తెలియదు.
ఆహా,
గూగుల్లో చూస్తే ఇది ఒక డ్రై ఫ్రూట్స్లో అత్యధిక రేటు ఉన్నటువంటి
రే రేట్ బాగుంది సార్. మేము కూడా అమెజాన్లో ఒక కేజీ తెప్పించినాము, దాన్ని తినే మేము వేసిండేది నాలుగు వేల రూపాయలు సార్ కేజీ. ఇది కేజీ నాలుగు వేలు, ఇప్పుడు ఐదు వేలు ఉంది సార్ అమెజాన్లో ఐదు వేలు.
కేజీ నాలుగు వేల రూపాయలు అమెజాన్లో ఆర్డర్ పెట్టుకుని.
ఆర్డర్ పెట్టుకొని మేము తెచ్చుకుంటాం.
ఎట్లా ఉంది టేస్ట్, ఎట్లా ఉంది అసలు?
టేస్ట్ బ్రహ్మాండంగా ఉంది సార్.
ఇప్పుడు నార్మల్గా డ్రై ఫ్రూట్ అంటే కాజు, బాదం, కిస్మిస్ అంటే తెలుసు.
ఈ అవంతా లేదు సార్ దీంట్లో, అవంతా హండ్రెడ్ పర్సెంట్ ఇది, అది అంతా టెన్ పర్సెంట్ సార్.
దా అంతే కదా, ఇది హండ్రెడ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ అంత టేస్ట్ ఉంటుంది,
అంతే అంతే, అది టెన్ పర్సెంట్. బాదాం గీదాం దీని ముందర యావది లేదు సార్, యావది పనికిరాదు.
ఏది పనికిరాదు, టేస్ట్ బాగుంటుంది.
టేస్ట్ బాగుంది.
ఏంది ఆరోగ్యాన్ని కూడా ఎట్లా బాగుంటుంది
షుగర్ గిగర్ అంతా కంట్రోల్ అంట సార్, హెల్త్ బాగుంటుందంట సార్.
ఈ Macadamia తింటే?
ఫేస్ కట్ కూడా నైస్గా ఆయిల్ ఫుడ్ ఇది sir, oil food, full oil. Oil వచ్చి పన్నెండు వేలు అమ్ముతుంది సార్ కేజీ.
ఈ ఆయిల్ కూడా చా చాలా ఎక్కువ ఉంటుంది ఇందులో.
పన్నెండు వేలు అమ్ముతా ఉన్నారు సార్.
అచ్చా, ఆహాహా, బాగుంది.
నేను ఒక అర కేజీ తెచ్చిండాను, వాడి చూసిండాను, బాగుంది బాగుంది, చాలా ఎక్కువ రేటు, పన్నెండు వేలు సార్,
ఆయిల్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది ఈ మెకడామియాలో. ఆయిల్ కూడా లీటర్ ఆయిల్ వచ్చేసి పన్నెండు వేలు.
పన్నెండు వేలు
ఓకే, ఇప్పుడు మీరు రెండున్నర సంవత్సరాలు అయిందని చెప్తారు. Macadamia అనేది నార్మల్గా మీకు తెలిసినంత వరకు ఎక్కడ పండుతుంది, ఏ ప్రాంతాలకైతే అనుకూలం?
సార్. కర్ణాటక ఫుల్ పంటలు సార్, కర్ణాటకలో బెంగళూరులో కూడా వేసిండారు సార్.
కర్ణాటకలో బాగుంటుంది. అంటే చలి వాతావరణం ఉండాలా, ఎట్లా ఉండాలి దీనికి?
దీనికి హీట్ ఉండాలి సార్, హీట్ ఉండాలి.
హీట్ ఉండాలి, చలి అవసరం లేదు.
Thirty thirty five degree సరిపోతుంది.
Thirty thirty five degrees ఉంటే సరిపోతుంది. ఓకే, అంటే నార్మల్గా మనకి నార్మల్గా ఉండే వాతావరణానికి పెరుగుతుంది అన్నట్టు ఇది.
పెరుగుతుంది ఇది.
ఎలాంటి వాతావరణంలో పెరుగుతుంది.
ఈ దీనికి ఈ వేరే చీడు పురుగులు అవంతా ఆశించలేదు సార్, ఆశించు.
చీడ పురుగులు ఏం ఆశించవు. రెండున్నర సంవత్సరాలు ఏమైనా గమనించరా?
ఏం గమనించినా ఎప్పుడో ఒకతూరు మందు కొట్టుకున్నాము, మీ మందు దానికి అదే ఇస్తారు, కొట్టుకుంటాం.
ఏం కొట్టేది మందులైనా మీరు దీనికి?
ఎరువుల వరకు రసాయనిక ఎరువులు వాడేలే, యాప పిండి, క్యాన్ పిండి, ఆవులు పశువులు ఎరువే, వేరే ఏమి వేసేలేదు.
వాడలేదు. అంతే. రెండున్నర సంవత్సరాలు. మీ తోట కూడా రెండున్నర సంవత్సరాల తోటలాగా లేదు, చూస్తే కూడా చాలా పెద్ద తోటలాగా అనిపిస్తుంది.
అందరూ ఐదు సంవత్సరాల తోట అంటారు సార్. మేము దీని మీదే డిపెండ్ ట్వంటీ ఫోర్ అవర్స్. బెంగళూరులో బాలాజీ ఓల్డ్ ఏజ్ హోమ్ ఆశ్రమం పెట్టుకుంటాము, అయినా కూడా వారానికి ఒక్కత వచ్చి ఈ చెట్లతోనే ఉంటాం.
అచ్చా, ఈ సొంత భూమా మీది ఇక్కడ?
సొంత భూమి సార్, సొంత.
మొత్తం ఎన్ని ఎకరాలు ఉంది మీకు ఇక్కడ?
నాకు ట్వంటీ ఏకర్ ఉంది సార్, ట్వంటీ అంతా మామిడి పదహైదు ఎకరాలు, వేరే వేరే పంటలు చేస్తాం.
ట్వంటీ ఎకర్స్ ఉంది. ఏమేమి పండిస్తుంటారు మీరు ట్వంటీ ఎకర్స్ మొత్తం? వేరే వేరే పంటలు. ఇప్పుడు ఈ బిట్టుకు మాత్రం ఒకటిన్నర ఎకరం ఉంది.
ఒకటిన్నర ఎకరా పక్కలో రెండు ఎకరాలు తీసినాను, దాన్ని నాగిరెడ్డితోనే చెట్లు తెచ్చి పెడతాను.
నెక్స్ట్ ఏం పెడదాం అనుకుంటారు అందులో కూడా?
అదే ఇదే ఇదే Macadamia అని మెకాడమీ వెరైటీ ఉందంట వాళ్ళతో, ఆ వెరైటీ పెడతాం.
ఇదే Macadamia, Macadamia ఇంకా వేరే పండ్లు పెడతాం. ఇప్పుడు మీరు పెట్టిన వెరైటీ ఏంది ఇది? ఇప్పుడు మీరు పెట్టింది మెకడా ఏ వన్ టూ వన్.
ఏ వన్ టూ ఏమంటారు సార్. నా కొడుకు సార్, నేను అంతగా ఇల్లు ఇచ్చి పెట్టిపోయలే, మా కొడుకు మేనేజ్మెంట్లో వాడు తెచ్చి పెట్టిండాడు.
ఓకే, అంటే ఇవి ఏంది నార్మల్ గ్రాఫ్టింగ్ మొక్కలా, సీడ్ తోటి తెచ్చిన మొక్క?
సీడ్ సీడ్ సార్, ఒక ఐదు మొక్కలు గ్రాఫ్టింగ్ పెట్టినాము, మిగిలిన చనిపోయిన చెట్లు గ్రాఫ్టింగ్ పెట్టినాము, మిగతా బాగా వచ్చింది సార్.
సీడ్ తోటి మొక్కలే.
క్రాప్ స్టార్ట్ అయ్యి మన నీళ్ళు లేకుండా ఇప్పుడు బోర్ వేసినా అనుకూలంగా నీళ్ళు ఉన్నాయి, నెక్స్ట్ ఇయర్కి బాగా వస్తుంది సార్.
అంటే నీళ్ళు చాలా అవసరమా? ఈ నీళ్ళు అవసరం.
అవసరమే సార్, దీనికి డ్రై ల్యాండ్కి అవసరమే సార్. మాకు ఇచ్చిన వాళ్ళు ఆరు నెలలు కట్టుకుపోయినా పర్వాలేదండి, ఆ నెలలకు సరిపోతుంది. కానీ మన పల్లికుప్పం గ్రామ వాతావరణానికి ఇవంతా dry land sir.
Dry lands కాబట్టి ఖచ్చితంగా నీళ్ళు అవసరం. నీళ్ళు వారానికి ఒకసారి నీళ్ళు పెడతారు అన్నట్టు.
నీళ్ళు అవసరం, వారానికి ఒకనాడు పెట్టాలి సార్, నీళ్ళు పెడతాను.
ఎరువులు మాత్రం ఇంకా ఏమి ఏమి వేయలేవు, ఓన్లీ పశువుల ఎరువులతోటే.
పశువులు ఎరువే సార్, గవర్నమెంట్ ఎరువులు వేసేది నేను.
ఏమన్నా దీనికి ప్రూనింగ్ లాంటిది ఏమైనా కటింగ్లు చేసుకోవాల్సిన అవసరం చేయాలి ఎప్పుడు?
కటింగ్లు చేయాలి సార్, కొమ్మ పెరగకుండా కట్ చేయాలి,
చెట్టు బాగా హైట్ పెరిగేటట్టుంది కదా ఇది.
హైట్ పెరుగుతుంది సార్.
ఎంత పెరుగుతుంది ఇది నార్మల్గా మీకు తెలుసు?
ఏమి వాళ్ళు వాళ్ళంతా నేను చూసిండే తోటలో ట్వంటీ ఫైవ్ థర్టీ ఫీట్స్ ఉంది.
మీరు చూసిన తోటలా
ఒక చెట్టుకి యాభై కేజీలకు వస్తుంది సార్, యాభై కేజీలు ఉంది సార్.
ఒక చెట్టుకి మంచిగా అంత హైట్ పోయిన తర్వాత ఓకే, ఇప్పుడు మీరు రెండున్నర సంవత్సరాలు అని చెప్తారు కదా, ఏమన్నా చూసిరా కాపు వచ్చింది ఏమన్నా మీద?
ఉండదు సార్, కాపు ఉంది. కాపు అదే బోర్లో నీళ్ళు లేకుండా ఎండిపోయి పువ్వు ఫస్ట్ కాపే వచ్చిండే, సక్కత్తగా ఉండే పూత మొత్తం ఉదిరిపోయి నీళ్ళు పోతుంది.
ఉంది. నీళ్ళు లేక పూత పోయింది.
నెక్స్ట్ ఇయర్ బ్రహ్మాండంగా వస్తుంది, ఖచ్చితంగా మంచి పాట వస్తుంది.
నెక్స్ట్ ఇయర్కి మీకు ఖచ్చితంగా మంచిగా వస్తుంది. ఇప్పటికైతే ఇప్పుడు రెండున్నర సంవత్సరాలకు ఆల్రెడీ పూత వచ్చింది కాబట్టి నీళ్ళు లేక,
వాళ్ళు ఐదు సంవత్సరాలు నీకు కాపు లేదని చెప్పారు సార్, ముందే వచ్చింది.
కానీ మీకు ముందే వచ్చింది.
నేను చెట్లను అట్లా సాకిండ, అట్లా సాకిండ.
నార్ అట్లా సాకినారు, మంచిగానే ఉంది అన్నట్టు. ఇప్పుడు ఇప్పుడు అక్కడక్కడ కాయలు ఎన్ని ఎన్ని కనిపిస్తున్నాయి ఒక్కొక్క చెట్టుకి?
ఒక చెట్టుకే నూరు యాభై ఇరవై ఇరవై ఉన్నాయి ఉన్నాయి
నూరు యాభై ఇరవై కాయలు పట్టినాయి. ఎన్ని ఇప్పుడు మీరు దాదాపు మీరు నాలుగు వందల యాభై చెట్లు పెట్టారు కదా, వంద చెట్ల కాయలు వచ్చినాయి.
ఒక వంద చెట్లలో ఉన్నాయి కాయలు వచ్చినాయి. అవి వచ్చిండే పూతే ఇదైపోయింది సార్, ముదిరిపోయి రాలిపోయింది.
పూత కూడా అంటే వచ్చింది కానీ ముదిరిపోయి రాలిపోయింది. ఓకే, ఇప్పుడు మీరు ఇప్పుడు చెట్టుకి కాయ రెడీ అయింది అనుకోండి, ఎట్లా అంటే తెంపడానికి ఎట్లా అంటే రెడీ అయిందని ఎట్లా తెలుసుకోవచ్చు మీరు?
అది మన నిమ్మకాయల సైజు వస్తుంది సార్. అది కలర్ కొంచెం గోల్డ్ కలర్ వస్తుంది.
Gold colour.
Gold colour అయితే అది పక్కానికి వచ్చినట్లు కోసి రెండు దినాలు ఎండేసి సడ్లు వేసేస్తే నువ్వు ఐదేళ్ళకి అమ్ముకోవచ్చు సార్.
అప్పుడు తెంప
రేటు ఉన్నప్పుడు ఎప్పుడైనా అమ్ముకోవచ్చు, ఖరాబు కాదు.
ఖరాబ్ అయితే కాదు. ఒక్కసారి తెంపినామంటే ఐదు సంవత్సరాలు పది ఏళ్ళు ఉండగానే కాయ అనేది లోపల.
ఒక సంపాదించే పదిహేనులు ఉన్నాయిలే. మళ్ళీ డ్రై పగలగొట్టిండమ్మా ప్యాకెట్లకి వేసి బెంగళూరులో మంత రెండు మూడు వేలు కత్తుకుంటారు.
అడిగిరా మీరు ఎవరన్నా షాప్?
అడిగిండారు, ఓ బస్తుగా అడిగిండారు. హైదరాబాద్ వాళ్ళు కూడా తోట చూసుకోపోయిండారు.
బాగుంది అన్నట్టు.
మూడు వేలకి ఇస్తే ఎత్తుకుంటాము మేము, ఐదు వేలకు అమ్ముకుంటాము అంటారు.
అంటే ఇది లాభదాయకం.
మనమే కవరు మనమే ఇచ్చేసి కవర్సు, నేను మిషన్ ఉంది సార్ దానికి, ఆ మిషన్లో గింజలంతా ఒక తొట్టు పొట్టంతా ఒక తొట్టు వచ్చేస్తుంది సార్.
అచ్చా అచ్చా, అంటే కాయ వచ్చిన తర్వాత పలగొట్టాల్సిన అవసరం లేదు ఆ మిషన్లకి.
లే అదంతా బాధ సార్, కూలి లేబర్లు చిక్కేలే. వాళ్ళు రెండు లక్షల అరవై వేలు అది మిషన్.
మిషను.
మిషన్ తెచ్చి పెట్టుకొని ఇంకా రెండు ఎకరాల భూమి తీసిండు ఆ పక్కలో, ఆ భూమికి నువ్వు పెడతాను.
అచ్చా, మొత్తం Macadamia అయిన తర్వాత ఆ మిషన్లో పెట్టి కాయలు లోపలికి వేసి.
కాళ్ళ లోపలికి వేస్తే గింజలు ఒక తొట్టు పొట్టు ఒక తొట్టు వస్తుంది.
ఓకే, అప్పుడు మీరు ఎట్లా ఉంటుంది లోపల మనం తినేది ఏ కలర్ ఉంటుంది?
ఈ వైట్ గోడంబి ఉంటుంది చూడు సార్, గోడంబి గోడంబి
వైట్ కలర్ ఉంటుంది, గోధుమ కలర్, గోధుమ కలరు
గోడంబి గోడంబి ద్రాక్ష గోడంబి.
ద్రాక్ష. అవును అవును,
అది గోడంబి కొంచెం కలర్ డిమ్ వస్తుంది, ఇది ఫుల్ వైట్ వస్తుంది, రౌండ్ గోళీల మాదిరి ఉంటుంది సార్.
ఇది వైట్ కలర్ ఉంటుందేమో.
నెట్స్
మనకి కాజులా ఉంటుందా? కాజులాగా తినేటప్పుడు కూడా ఎట్లా అనిపిస్తుంది Macadamia?
కాదులా ఉంటుంది.
మంచిగా
తినేటప్పుడు నెంబర్ వన్ టేస్ట్ సార్.
క్రంచిగా ఉంటుందా? కరెక్ట్, సేమ్ కాజు తిన్నట్టు ఉంటుందేమో.
ఇది గోడాంబి టెన్ పర్సెంట్, ఇది హండ్రెడ్ పర్సెంట్ నెట్స్.
అంతే, చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది.
ఓకే, ఇప్పుడు మరి రైతులు కూడా ఈ పంటను చేసుకున్నట్టయితే ఈజీగా సాగు చేసుకోవచ్చా?
మా ఈజీగా సాగు చేసుకోవచ్చు, ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చు. రేట్ ఉంది. నన్ను శివమొగ్గ వాళ్ళు మాకు ఇచ్చేయండి, మేము బయట దేశాలు జపాన్ పంపిస్తూ ఉన్నాము. కాయలు తోలుకుండా మాదే మిషన్ వాళ్ళు లక్షలు పెట్టి పెట్టిండారు.
అవును,
సెకండ్కి వచ్చేస్తుంది నూరు మూట్లు.
అంతే కదా.
అట్లా మాకు ఇచ్చేయండి, మేము ఎత్తుకుంటాము అంటారు.
ఒకవేళ మీ దగ్గర ఉన్న మిషన్ కూడా మీకు వద్దంటే కూడా వాళ్ళు తీసుకునేటట్టున్నారు.
మేము ఇంకా మిషన్ తీలే, తెస్తాను, క్రాప్ వస్తే బెంగళూరులో ఉంది తెస్తాను, అన్నీ రెడీ చేసి పెట్టిండు.
తెస్తారు మిషన్ కూడా. ఓకే, ఇప్పుడు మీరు మొక్కలు తెచ్చారు కదా సార్, బిఎన్ రెడ్డి నర్సరీ దగ్గర తెచ్చామని చెప్పారు, గుంటూరు గుంటూరు దగ్గర.
గుంటూరు సార్, గుంటూరు.
ఎంత ఒక మొక్క రేట్ ఎంత పడ్డది మీకు?
మేము నాలుగు వందల యాభై ట్రాన్స్పోర్ట్ ఐదు వందలు అవుతుంది.
ఐదు వందలు పడ్డది మొక్క వచ్చేసి మొత్తం ఆయనే ఐదు వందల రూపాయలకి మీకు మొక్క తీసుకోవచ్చు.
ఐదు అంతా వాయిన ఇచ్చింది, వాయిన మొక్క తెచ్చిన ఇచ్చి లగేజ్ గిగేజ్ అంతా ఐదు వందలు.
ఐదు వందలు. మొక్క పెట్టేటప్పుడు ఎట్లా పెట్టుకోవాలి మొక్కలు మనము?
ఐదు పెట్టేటప్పుడు జేసీబీలో గుంతలు కొట్టి రెండున్నర అడుగు కొట్టి
వెడల్పు ఎంత?
వెడల్పు రెండున్నర రెండున్నర గొబ్బరము కానుపిండి గ్యాన్ పిండి అంతా వేసి దాంట్లో చెట్టు నాటినాను.
రెండున్నర రెండున్నర తీసేసి
అన్నిటికీ ప పైప్ లైన్ డ్రిప్స్
ఆహా, డ్రిప్స్ ఎట్లా పెట్టారు మొత్తము?
అండర్ గ్రౌండ్లో రెండున్నర అడుగు దిగుకు పెట్టినాను పైపులు.
అచ్చా, అంటే డ్రిప్ పైపులు గిప్పులు లేదు, మొత్తం under line pipe.
Under line pipes నల్ల వస్తూ ఉంటాయి చూడు, నీళ్ళు కారుతూ ఉంటాయి అంతే బంద్.
Bore on చేస్తే నల్లలాగా వచ్చేస్తుంది. అవును, నల్లలాగా వచ్చేస్తాయి. ఇక అవసరం లేనప్పుడు నల్ల బంద్ చేసుకోవచ్చు.
ఇంకో తొట్టు నాలుగు గేట్ వాళ్ళు ఏ ఆ తొట్టు కావాలంటే ఆ తొట్టు నీళ్ళు పోతూ ఉంటాయి.
ఏ చెట్టుకు ఇది బెస్ట్ అన్నట్టు, డ్రిప్ బదులు ఇది చాలా బెటర్.
అవంతా ఎత్తల్లా పొట్టల్లా. నేను మామిడి తోపు కూడా ఇరవై ఎకరాలకి ఇదే వేసిండాను.
ఇదే ట్యాప్ సిస్టమ్ పెట్టుకురా, underground line system.
Tap system underground line system ఇరవై ఎకరాలు నాటిండ మామిడి తోట బాగుంది.
Okay, మీ చుట్టుపక్కల రైతులు కూడా ఏమంటారు ఈ పంటను చూసి?
వాళ్ళకి ఎవరికి ఇది గురించి ఎవరికి తెలుసు సార్, ఏమో పిచ్చి మొక్కలు నాటిండారు అనుకుంటారు.
రేపనాడు దిగుబడి వచ్చినాక తెలుస్తుంది వాళ్ళకి, నువ్వు మార్కెట్లో అమ్ముతుంటే వాళ్ళకి అర్థమవుతుంది.
తెలుసు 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 తెలుస్తుంది. మందే లేబుల్ కొట్టి, మాదే బాలాజీ వరల్డ్ జమ్ము లేబుల్ కొట్టి బెంగళూరులో చాలా అంగళ్ళలో వాళ్ళు అడిగినారు. నేను ఆడే సప్లై చేసుకుంటున్నాను చేసుకున్నాను.
చేసుకుంటారు. మొత్తానికైతే బాగుంది.
బాగుంది.
ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు రైతు నాగరాజు గారు తన సాగు చేస్తున్నటువంటి Macadamia పంట సాగు యొక్క అనుభవాలు ఈ విధంగా ఉన్నాయి. రెండున్నర సంవత్సరాల కిందట తీసుకొచ్చి పెట్టిన ఈ మొక్కలు దాదాపుగా ఏపుగా పెరిగి ఈ సంవత్సరం పూత కూడా వచ్చింది. కాకపోతే నీటి వసతి సరిగ్గా లేకపోవడం వల్ల పూత రాలిపోయి సరిగ్గా కాయ రాలేదు. కానీ నెక్స్ట్ వచ్చే సంవత్సరానికి మాత్రం పూతని ఖచ్చితంగా బంపర్ క్రాప్ అని చెప్తున్నారు.
బంపర్ క్రాప్.
ఖచ్చితంగా పూతని నేను ఖచ్చితంగా కాపాడి చెట్టు నిండా కాయలు తీసుకుంటా అని చెప్తున్నాడు. ఇప్పుడు పెట్టిన నాలుగు వందల యాభై చెట్లలో దాదాపుగా వంద చెట్ల వరకు కాయలు అక్కడక్కడ గమనించాలని చెప్పారు. చెట్టు కూడా మనకి కాయలు కూడా కనిపిస్తున్నాయి. రానున్న రోజుల్లో మంచి పరిరక్షణ చేపట్టినట్టయితే ఐదో సంవత్సరానికి వచ్చే పంట మూడు సంవత్సరాలకే రావడం చాలా మంచి విషయం. కాబట్టి రానున్న రోజుల్లో ఇంకా మంచి వచ్చే అవకాశం ఉంది. మార్కెట్లో డిమాండ్ ఉంది. నేను ఒక ఓల్డేజ్ హౌస్ నడిపిస్తున్నాను. మా లేబుల్ తోటి నేను మార్కెట్లో కూడా అమ్మే అవకాశం ఉంది. నేను అమెజాన్ నుంచి కొనుగోలు చేసినప్పుడు కూడా దాదాపు కేజీ వచ్చేసి ఐదు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు పెట్టి కొన్నా అని చెప్తున్నాడు. ఇప్పుడు ఈ మొక్కల యొక్క ప్రత్యేకతలు, దీంట్లో రేట్లు, అదేవిధంగా ఇందులో ఉండే రకాలు, ఈ ఈ యొక్క మొక్కల్ని ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి, ఎన్ని సంవత్సరాలకి రైతుకి మంచి పంట దిగుబడి వస్తుంది, దీనికి నిజంగా మార్కెట్ ఉందా, దీన్ని తీసుకోవాల్సిన జాగ్రత్తలు, దీని సాగులో ఉన్నటువంటి జాగ్రత్తల గురించి మనకి మనకి మరింత సమాచారం ఇవ్వడానికి ఈ బిఎన్ రెడ్డి నర్సరీకి సంబంధించి నాగిరెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరింత సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే నాగిరెడ్డి గారు.
నమస్తే శివగారు.
మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏదైనా అరుదైన పండ్లకు సంబంధించినటువంటి పండ్ల మొక్కలకు సంబంధించిన ఏం తీసుకొచ్చినా మీరే ముందుంటారు.
అవును
రకరకాల మొక్కలు పరిచయం చేశారు, చాలామంది రైతులకు ఇచ్చారు, వేసిన రైతు కూడా హ్యాపీగా ఉన్నారు.
అవునవును,
ఇప్పుడు అందులో కూడా నాగరాజు గారు కూడా ఒక మంచి రైతు అని చెప్పుకోవచ్చు.
బ్రహ్మాండంగా బాగా చేస్తున్నారు.
అసలు ఏంది సార్ ఈ Macadamia అనేది? రైతు సాగు చేసిండు, ఆల్రెడీ ఫ్రూట్ తీసుకుంటుండు, అంత బాగుంది. అసలు Macadamia అనేది ఏంది అసలు?
Macadamia అనేది అంటే డ్రై ఫ్రూట్స్లో కింగ్ ఆఫ్ నట్ అంటారు దీన్ని.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే దీంట్లో ఉండే ప్రోటీన్స్ కావచ్చు, వాల్యుబుల్ ఆయిల్ పర్సంటేజ్ కావచ్చు, చాలా ఎక్కువ ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
అందువల్ల ఈ నట్లలో కల్లా కింగ్ అనమాట.
అచ్చా.
ఇది వరల్డ్లో ఎవరిని అడిగినా కూడా ఫస్ట్ పేరు చెప్పేది Macadamia.
ఉమ్. Macadamia కాబట్టి రైతు వేసిండు, సక్సెస్ అయ్యిండు.
ఇప్పుడు ఇది వచ్చేసరికి మనకి రెండున్నర సంవత్సరం క్రితం ఇచ్చామండి.
ఉమ్.
ఇది వేసాడు. ఇప్పుడు అప్పుడప్పుడు చాలా వరకు ఫ్లవరింగ్ వచ్చింది ఈ సంవత్సరం.
ఉమ్.
కొన్ని వాతావరణం ప్రాబ్లం వల్ల, అంటే వా వాటర్ లేక ఆ ఫ్లవర్ టైంలో వాటర్ ఇవ్వక కొంత డ్రాప్ అయినమాట వాస్తవం.
ఉమ్. ఉమ్.
ఈ సంవత్సరం లిటిల్ బిట్ కొన్ని కొన్ని వచ్చినాయి.
ఉమ్.
నెక్స్ట్ ఇయర్ అయితే ధైర్యంగా ఉన్నాం, హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్క చెట్టుకి ఫ్రూట్ తీసుకోగలం.
ఓకే, ఇప్పుడు ఏంటంటే రైతులు చాలామంది ఏం అడుగుతారంటే, ఇప్పుడు మన వీడియో చూసిన వాళ్ళు సార్ రైతులు కూడా అడిగినా ఇందులో ఏం వెరైటీస్ ఉంటాయి అసలు, మంచి రైతుకు వేసుకోదగ్గ వెరైటీస్ ఏంది, గ్రాఫ్టింగ్ వెరైటీస్ ఉంటాయి, దీంతో పాటు సీడ్ మొక్కలు కూడా ఉంటాయి, ఏది వేసుకుంటే బాగుంటుంది, ఎట్లా ఏ దానికి ఎట్లా రేట్లు ఉంటాయి?
అవును, ఇప్పుడు ఇది వచ్చేసరికి మనం సీడ్ ప్లాంట్ వేయటం జరిగింది స్టార్టింగ్లో.
ఉమ్.
ఈ సీడ్ ప్లాంట్ అనేది అప్పట్లో అంటే two and half years back ఇంత అవేర్నెస్ లేదు.
ఉమ్.
ఆ టైంలో ఇవి బెస్ట్గా ఉన్నాయి, ఇవి ఇచ్చేసాం.
ఉమ్.
ఇప్పుడు దీనికంటే అరుదైన మంచి నెంబర్ వన్ అంటే గ్రాఫ్టెడ్ వెరైటీస్ చాలా వచ్చినాయి.
ఉమ్. ఉమ్.
అప్పుడు మనం ఇచ్చింది వచ్చరికి ఇది ఇంటిగ్రిఫోలియా, టెట్రాఫోలియా, ఈ ఇలాంటి వెరైటీస్ ఇచ్చాము సీడ్ ప్లాంట్స్.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు వచ్చరికి వాటి నుంచి అంటే ఇంటిగ్రిఫోలియా, టెట్రాఫోలియా నుంచి బెస్ట్ వచ్చరికి బీమౌంట్ వెరైటీ వచ్చింది.
ఉమ్.
బీమౌంట్ నుంచి eight one six, eight four nine ఈ మూడు రకాలు కూడా మంచి ఉన్నట్లో మంచి రకాలని చెప్పుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఆ మూడు రకాలు బీమౌంట్, eight one six, eight four nine మనకి అనుకూలమైన ఆంధ్ర తెలంగాణ గ్రాఫ్టెడ్ మొక్కలు.
అంటే గ్రాఫ్టింగ్ మొక్కలు అవి గ్రాఫ్టెడ్ మొక్కలు ఇస్తారు.
గ్రాఫ్టింగ్ అయితేనే మనకి త్వరగా హీలింగ్ వస్తుంది.
ఉమ్.
ఇప్పుడు ఇది వచ్చి సీడ్ ప్లాంట్ అంటే బాగా హైట్ పెరుగుతుంది, కొంచెం హైట్లో కాయలు వస్తున్నాయి.
ఉమ్. ఉమ్.
అదే మనం గ్రాఫ్టెడ్ కనుక అయితే ప్రూనింగ్ చేసుకోవచ్చు నెంబర్ వన్గా చిన్న స్టేజ్ నుంచి మనకి హైట్ తక్కువలోనే మినిమం చెట్టుకి ఒక మూడో సంవత్సరం నుంచి నాలుగో సంవత్సరంలో ఒక ఇరవై కేజీలా తీసుకునే అవకాశం ఉంది అనమాట.
ఉమ్. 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 ఓకే.
అంటే సీడ్ ప్లాంట్కి వచ్చేసరికి అంత హీలింగ్ రాదు, నిదానంగా వస్తుంది.
ఉమ్. ఉమ్.
కాకపోతే వచ్చినప్పుడు హెవీగానే వస్తుంది.
ఓకే, ఇప్పుడు గ్రాఫ్టింగ్ మొక్కలకు రేట్లు ఏ విధంగా ఉన్నాయి సీడ్ మొక్కలతో పోల్చుకుంటే?
ఇప్పుడు ఇప్పుడు గ్రాఫ్టింగ్ మొక్కలు వచ్చేసరికి లోకల్గా కొన్ని అంటే ఈ వెరైటీస్ ఏంటి అనేది కాదు, గ్రాఫ్టింగ్ చేసామంటే చేసామని చెప్పి అస్సాం వాళ్ళు ఇస్తుంటారండి.
ఉమ్.
అవి అయితే మనకి ఏడు వందల నుంచి ఎనిమిది వందల రూపాయల మొక్కలు దొరుకుతున్నాయి.
ఉమ్.
మనం ఇంకా బెస్ట్ వెరైటీ తీసుకుందామని చెప్పి యాభై సంవత్సరాలు పైబడి అనుభవం ఉన్న అవుట్ ఆఫ్ కంట్రీలో మొక్కలు తెచ్చి చేయడం జరుగుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అవి వచ్చేసరికి బెస్ట్ క్వాలిటీ అంటే వరల్డ్లో నెంబర్ వన్ క్వాలిటీ.
ఉమ్.
అవి మాత్రం మనకి పదహారు వందలు ఆ రేంజ్లో పడుతుంది అనమాట మొక్క.
ఉమ్.
అయితే అది టూ ఇయర్స్ ప్లాంట్ మనం ఇస్తున్నాము.
ఓకే.
మనం నాటిన తర్వాత సెకండ్ ఇయరే మనం హీలింగ్ స్టార్ట్ చేయొచ్చు అనమాట.
అచ్చా, అట్లా.
ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు మనం లాస్ట్ ఇయర్ కొంతమందికి ఇచ్చున్నాము, ఏది గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ ట్రయల్ వేసిన మైదుకూరు కావచ్చు, రెండు చింతలు కావచ్చు, ఏరియా వేసి ఉన్నాము.
ఉమ్. ఉమ్. ఉమ్.
లా మనం నల్గొండ, తర్వాత బీబీ నగర్, హైదరాబాద్లో జనగాం ఏరియాని ఇచ్చున్నాం.
ఉమ్. ఓకే. ఉమ్.
అది మనకు నెక్స్ట్ ఇయర్ అని గ్రాఫ్టింగ్ మొక్కలు ట్రయల్ వేసి ఇచ్చాము.
అచ్చా, అన్ని గ్రాఫ్టింగ్ మొక్కలు ఇచ్చారు. ఉమ్.
మనకి లా నెక్స్ట్ ఇయర్ అలా అయితే ఆ పై ఇయర్ పర్ఫెక్ట్గా మనకి హీలింగ్ అర్థమవుతుంది.
ఉమ్. ఓకే, ఇంకొకటి ఇప్పుడు ఇది నార్మల్గా నట్టు కాబట్టి దీన్ని మళ్ళీ ప్రాసెసింగ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. రైతులు ఎట్లా ఈ ప్రాసెసింగ్ విషయంలో ఎలాంటి ఇబ్బందులు పడే అవకాశం ఉంటుందా? రేపు నాడు పంట పండించిన తర్వాత ఎట్లా ప్రాసెసింగ్ చేసుకోవచ్చు?
చిన్న చిన్న రైతులు మామూలుగా చేసుకోవచ్చండి. ఎలా అంటే దానికి చిన్న చిన్న మిషన్లు ఉంటాయి.
ఉమ్. ఉమ్.
పైన గ్రీన్ షెల్ ఒకటి వస్తుంది, అది నార్మల్గా మనం తీసేస్తూ వస్తుంది.
ఉమ్. ఉమ్.
లోపల ఉండే షెల్ మాత్రం చాలా గట్టిగా ఉంటుంది, బ్రౌన్ కలర్ది.
ఉమ్.
ఆ బ్రౌన్ కలర్ షెల్ చేయడానికి చిన్న మిషనరీ, అంటే ఒక మామూలుగా అయితే మనం వడ్లు కనుక వేస్తే ఎలా అయితే పొట్టు పోయి వరి మన గొడ్లు బియ్యం ఎలా వస్తున్నాయో అలానే దీని మిషనరీ ఉందండి.
ఉమ్. ఉమ్. అవును, పొట్టు బై అవును.
అన్నీ కూడా
ఇప్పుడు ఇప్పుడు కూడా మన మన ఆంధ్ర మన రెండు తెలుగు రాష్ట్రాలు కూడా అందుబాటులో ఉన్నాయా మిషన్లు అట్లాంటివి ఏమన్నా?
అంటే ఇంకా అంటే మనకు ప్రో అంటే ప్రొడక్షన్ లేదు కాబట్టి ఇంకా మిషన్ రాలేదండి.
ఓకే.
మీ ఎప్పుడైతే ప్రొడక్షన్ స్టార్ట్ అయ్యిద్దో ఇంకో వన్ ఆర్ టూ ఇయర్స్లో మేమే అవి ఇంట్రొడ్యూస్ చేస్తాం. లేదా అక్కడ
నార్మల్గా ఒకవేళ మిషన్ లేకపోతే ఇప్పుడు ఇప్పుడు పండించే రైతులు దాన్ని పలగొట్టుకొని అమ్ముకునే వెసులుబాటు ఉంటుందా?
జస్ట్ చిన్న అంటే ఒక టైట్నర్ టైట్ చేస్తే వచ్చేటట్టు చిన్న చిన్న చిన్నవి ఉన్నాయన్నమాట.
నెట్ నెట్.
దాని జస్ట్ అలా టైట్ చేస్తే ఆటోమేటిక్ షెల్ పగిలిపోయి పల్పు బయటకు వస్తుంది.
ఓకే.
అలాంటి అంటే కొంచెం కొంచెమే చేసుకోవచ్చు. బల్క్లో ఉన్నప్పుడు మాత్రం అవి చేసుకోవాలంటే మనకి లేబర్ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి మిషనరీ వస్తేనే తక్కువ ఖర్చులో నీట్గా వస్తుంది అనమాట.
అవును, కాబట్టి మిషనరీస్ అన్నీ అందుబాటులోకి వస్తాయి. ఓకే. ఇప్పుడు ఇంకొకటి Macadamia అనేది కానీ చాలామందికి ఏం డౌట్ వస్తుంది అంటే ఇదేమన్నా మా వాతావరణంలో పెరుగుతుందా పెరగదా, ఎలాంటి వాతావరణం అనుకూలంగా ఉంటుందని అడుగుతారు, ఎలాంటి నేలకు అనుకూలంగా ఉంటుందని అంటారు, ఏమని చెప్తారు Macadamia పైన?
ఇది వచ్చేసరికి సాయిల్ వచ్చేసరికి రెడ్ సాయిల్ సూపర్ అండి నోట్లో టాపు. తర్వాత మనకు ఒక బ్లాక్ సాయిల్ సౌడు భూమి తప్ప అన్నిట్లో వేసుకోదగిన పంటే. డ్రై ఏరియాలో బ్రహ్మాండంగా వస్తుంది. మీకు ఇది మనం ఇళ్ళ ముందు చాలా వేస్తాం, బాదం చెట్లోనే వేస్తాం.
అవును అవును
అవి ఏంటంటే మామూలుగా ఎలా పడితే అలా కాస్తుంటే రాలిపోదండి.
అవును అవును.
సేమ్ ఇంచుమించు దీని ఫ్లవర్ కావచ్చు, దీని యొక్క క్యారెక్టర్స్ కావచ్చు, ఇంచుమించు దానిలాగానే ఉంటాయి అనమాట.
బాదం చెట్లు లెక్కనే ఉంటాయి మన ఊర్లలో నాటు బాదం చెట్లు.
బాదం లెక్క చెట్టు, అవును నాటు బాదం చెట్లు లెక్క ఉంటాయి. నాటు బాదం ఎక్కడైతే హీల్డింగ్ వస్తుందో అన్ని చోట్ల కూడా ఈ Macadamia వస్తుంది.
దీని ఆకు కూడా ఆ మాదిరిగానే ఉంది, దీని ఆకైనా
సేమ్ చాలా మందంగా ఉంటుంది, దోమపోటు తట్టుకొని ఉంటుంది.
అవును.
దీనికి కొంచెం మెయింటెనెన్స్ కూడా ఈజీగానే చేసుకోవచ్చు. దీనికి సంబంధించి రైతుకి ఇన్ఫర్మేషన్ నాటే దగ్గర నుంచి కొనేదాకా హండ్రెడ్ పర్సెంట్ మనం తోడుగా ఉంటాం, రైతుకి ఇబ్బంది లేకుండా చేస్తాం.
ఎక్కడికైనా మీరు మొక్కలు ఎక్కడికైనా పంపించగలుగుతారా?
మన ఏపీ, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు నాలుగు స్టేట్లో ఎక్కడికైనా మొక్కలు పంపించగలం.
మొక్కలు కూడా ఒక ఎకరాకి ఎన్ని వేసుకుంటే బాగుంటుంది మీ
ఇవి వచ్చేసరికి minimum one ninety ప్లా one ninety to two hundred plants అండి.
అంటే ఎంతైనా దూరంలో పెట్టుకుంటే బాగుంటుంది ఏమన్నా?
ఫిఫ్టీన్ ఇంటూ ఫిఫ్టీన్ అంటే అవును.
Fifteen to fifteen.
ఇది వచ్చేసరికి ట్వెల్వ్ ఫీట్ పెట్టాము. ఈ ట్వెల్వ్ ఫీట్లోనే చూడండి ఆల్రెడీ కలిసిపోయింది మొక్కలు.
అవునవును.
ఇది ఇంకా ఫ్యూచర్, ఇది just two and half years, ఇంకా ఎక్కువ అయితే ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఎంత ప్రూనింగ్ చేసినా కూడా వెంటిలేషన్ ఎంత బాగుంటే అంత హీలింగ్ హెవీగా తీసుకోవచ్చు.
ఓకే.
అందుకని మినిమం పదిహేను ఇంటూ పదిహేను కొలత పెట్టేసుకొని మనకు వన్ నైంటీ ఫైవ్ ప్లాంట్స్ పడతాయి. వన్ నైంటీ ఫైవ్ ప్లాంట్స్ కనుక వేసుకొని ఎవ్రీ ఇయర్ సెకండ్ ఇయర్ నుంచి ప్రూనింగ్ చేసుకుంటే మంచి హీలింగ్ తీసుకోవచ్చు. నాలుగో సంవత్సరానికి మనం ఒక పర్ ప్లాంట్కి మినిమంలో మినిమం ఇరవై కేజీలు తీసుకోవచ్చు అండి.
ఇరవై.
అలాంటి వెరైటీస్ నేను ఇస్తున్నాను.
అచ్చా, మొత్తానికైతే లాభసాటి పంటనే అన్నట్టు. మీరు ఇచ్చినటువంటి అవకాడో అని చెప్పుకోవచ్చు, రా దాని తర్వాత యాపిల్ అని తీసుకొచ్చారు, రకరకాల పండ్ల జాతులు తీసుకొచ్చారు.
మీ అవును,
ఇది కూడా దాని ధీటుగా వచ్చే అవకాశం ఉంటుందా మార్కెట్లో?
అంటే మనం ఏంటంటే రైతు వారీగా నార్మల్ పంటలు అందరూ వేస్తారు, బత్తాయి, మామిడి, నిమ్మలు అన్నీ కామన్గా వేస్తున్నారు.
అవును.
దాని గురించి అందరికీ ఐడియా ఉంది. మనం ఏంటంటే ఇంకొంచెం రైతుకి ఇంకొంచెం అవేర్నెస్ తీసుకొచ్చి మంచిగా కమర్షియల్గా వర్కౌట్ అయ్యి రైతు నిలబడేలాగా చూడాలనే ఉద్దేశంతో అవకాడో తీసుకొచ్చాం.
అవును అవును
సక్సెస్ అయ్యాం, బ్రహ్మాండంగా వెళ్తుంది మార్కెట్లో. తర్వాత ఇప్పుడు Macadamia, తర్వాత యాపిల్ ఉంది, ఈ ప్లస్ కోకోనట్లో కొత్త రకాలు, అంటే మనకు హైట్ హైట్ తక్కువలు వచ్చే సుమారు ఐదారు రకాలు మనం అక్కడ మెయింటైన్ చేస్తున్నాం.
అవును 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 అవును
మేజర్ ప్రాబ్లం మన ఏపీ తెలంగాణలో నేను చూస్తున్న ఏరియాల్లో కోతులతో బాగా ఇబ్బంది పడుతున్నారు.
అవును.
ఇది కో కొయ్యెత్తి కూడా కొరకలేదనమాట, అంత షెల్ అంత గట్టిగా ఉంటుంది.
అచ్చా, అవును అవును, ఖచ్చితంగా రైతులు వేసుకోవచ్చు.
నో ప్రాబ్లం అనమాట, వేసుకోవచ్చు, నెంబర్ వన్ వేసుకోవచ్చు.
మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది రోజు ఈ వీడియోలో మనకి బిఎన్ రెడ్డి నర్సరీకి సంబంధించినటువంటి నాగిరెడ్డి గారు తెలియజేసినటువంటి Macadamia సాగులో ఉన్నటువంటి ప్రత్యేకతల గురించి క్లియర్ కట్గా చెప్పారు. ఇందులో నుండి రకాలు, వెరైటీస్, దీంట్లో వచ్చినటువంటి గ్రాఫ్టింగ్ వెరైటీలు, అదేవిధంగా సీడ్ మొక్కల యొక్క ప్రత్యేకతలు, ఎన్ని సంవత్సరాలకి దిగుబడి వస్తుంది, మార్కెటింగ్ ఏ విధంగా ఉంటుంది, దీని ప్రాసెసింగ్ ఏ విధంగా ఉంటుంది, రైతులు ఏ విధంగా సాగు చేసుకోవాలి, ఎలాంటి రకాల నేలలో, ఎలాంటి రకాల వాతావరణంలో ఇది అనుకూలంగా ఉంటుంది అంటే పూర్తిగా దీంట్లో ఉన్నటువంటి లోతైనటువంటి విషయాలు మనకు నాగిరెడ్డి గారు తెలియజేశారు. అదేవిధంగా మనకి నాగరాజు రైతు గారు కూడా స్వయంగా సాగు చేసి తన రెండున్నర సంవత్సరాల అనుభవాలు కూడా ఈ వీడియోలో తెలియజేశారు. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. Macadamia మొక్కలు కొనుగోలు చేయాలనుకునే వాళ్ళు మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ బస్ కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.
నమస్తే.